ఇది నేను చెప్తున్న మాట. ఎందుకంటే మరి చెప్తున్నారు కదా, ఏం చెప్తున్నారు? అంతరంగం చక్కబడిన వెంటనే దేవుడు అక్కడ ఉంటాడు. అందుకనే ఇప్పుడు నేను చెప్పింది ఆ మాట. చక్కబడాలంటే అలాంటి మానసిక మార్పులు తెచ్చుకోవాలి. అప్పుడు ఆయన మీ నుంచి దాక్కోలేదు, మీరే ఆయన నుంచి దాక్కుని ఉన్నారు. గాఢమైన ధ్యానంలో మీరు ఏదైనా లోపల కాంతిని చూస్తే దాన్ని పట్టి ఉంచడానికి ప్రయత్నించండి. ఇది కూడా అనేక దశాబ్దాలుగా నేను చెబుతున్న మాటే. ఎంతోమందికి వస్తాయి కాంతి దర్శనాలు, దైవ దర్శనాలు, ప్రశాంత స్థితి. కానీ చాలామంది దాన్ని నిలుపుకోలేరు. వచ్చిన కాసేపటికి మళ్ళీ మనసు కుదరపడకుండా ఉండే ఆలోచనలు ఎదురొస్తే మళ్ళీ చె చెదిరిపోతాయి అవి. ఆ దర్శనాలు, ఆ ప్రశాంతత చెదిరిపోద్ది. అలా చెదిరిపోకుండా ఏకాగ్రతని పెంచుకోవాలి. వచ్చిన అనుభూతిని, దర్శనాన్ని గట్టిగా పట్టుకోగలగాలి, నిలుపుకోగలగాలి. చాలాసేపు నిలుపుకుంటే అప్పుడు భగవంతుడు కూడా స్థిరంగా ఉంటాడు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోకుండా. ఇందులో ఎంతో అవగాహన అవసరం. వెళ్ళిపోయేదంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు అంటారు కదా అని వెంటనే ప్రశ్నలు వస్తాయి చాలామందికి. ప్రతి సందేశానికి ఒక ప్రశ్న వస్తూనే ఉంటుంది. ఉంటాడు, కానీ మీరు మనం ఆయన పట్టించుకోనప్పుడు మన గురించి పట్టించుకోరు కదా అన్నట్టుగా చెప్తున్నారు కదా ఇక్కడ, అదనమాట. ఏదైనా లోపల కాంతిని చూస్తే దాన్ని పట్టి ఉంచడానికి ప్రయత్నించండి. మీరు దాని లోపల ఉన్నట్లుగా భావించండి. అందుకే నేను చెప్తాను, జ్ఞప్తి జ్ఞప్తి ప్రతి శ్వాస, ప్రతి అనుభూతి, ప్రతి దర్శనం జ్ఞప్తితో అందులోనే లయమై అదే మనం అయిపోవాలి, వేరే ఏది లేకుండా అనే స్థితిని ఎప్పటికప్పుడు పెంచుకోగలగాలి ధ్యాన సాధనలో. మీరు ఆ భగవంతుడి కాంతాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏకాగ్రం చేసేటప్పుడు మీరెంత ఎక్కువగా శాంతిని అనుభూతి పొందితే, ఎక్కువ దీర్ఘంగా మీరు ఏకాగ్రం చేయగలిగితే అంత లోతుగా మీరు భగవంతుడిలోకి వెళతారు. పుస్తకాలు చదవడానికి వెచ్చించే సమయాన్ని కనుక మీరు ధ్యానంలో గడిపితే మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతారు. పుస్తకాలు ఆధ్యాత్మిక చదివినా కొంతవరకు పర్వాలేదు, కానీ ఈ అనవసరమైన మీడియా ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయి తెలియకుండా కన్నులు వాటి మీద పడిపోతాయి, మరో రకంగా మరో రకంగా. అలాంటివన్నీ లేకుండా ధ్యాన సాధన కోసం కొంత సమయం కేటాయించడం అనేది ప్రతిరోజు దాన్ని ఇష్టపడతాం, దాన్ని అలవాటు చేసుకోవడం, దాని మీద మనసు బాగా లయం చేయటం అనేది సాధకులకి బాగా ఏర్పడాలి. అది ఎక్కువైపోవాలి బాగా, అప్పుడే లక్ష్యాలు నెరవేరుతాయి.
ధ్యానంలో గడిపితే మానసికంగా ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందుతారు. తక్కువగా నిద్రించండి, ధ్యానానికి ఎక్కువ గంటలు కేటాయించండి. ధ్యానంలో మీరు ఆనందించే విశ్రాంతి నిద్ర నుంచి పొందే దానికన్నా వందల రెట్లు సేద తీరుస్తుంది. అంటే నిద్ర కంటే ధ్యానమే వందల రెట్లు మనకి విశ్రాంతిని, శక్తిని ఇస్తుంది. ఎప్పుడు? ఆ ధ్యానంలో ఇలా మనసు కుదురుపరుచుకొని చేయడం అలవాటు చేసుకున్నాక అలవాటు అయిద్ది. అది అర్థం చేసుకొని ప్రతిరోజు ప్రయత్నిస్తే తప్పకుండా అలవాటు అయిద్ది. అప్పుడు నిద్ర తక్కువ పోయినా ఏం కాదు, సాధనకి ఎక్కువ ఉపయోగించుకోవచ్చు అన్నమాట. మీ చేతనం నుంచి ధ్వనులను తొలగించనిదే మీరు భగవంతుని చేరలేరు. అందుకే సాధువులు గుహలు, అరణ్యాలు, ఏకాంతాన్ని కోరుకున్నారు. నేను మీ అందజేసిన ఏకాగ్రత ధ్యాన పద్ధతులను అభ్యాసం చేయడం ద్వారా మళ్ళా మళ్ళా మీరు ఆంతరిక మౌనంలోకి మునిగిపోండి. మీరు గొప్ప శాంతిని, ఆనందాన్ని కనుక్కుంటారు. గీత అంటుంది, భగవద్గీత, ఎప్పుడు ఎగసబడుతుండే వాంఛల నుండి, సంపదల మీద ఆసక్తి నుండి విముక్తుడై హృదయ హృదయం అంటే భావనా తరంగాలు ఆత్మ ఏకాగ్రత వలన, యోగ ఏకాగ్రత వలన ఆత్మ ద్వారా నియంత్రించబడి ప్రశాంతమైన ప్రదేశానికి ఒకరే పోయి యోగి తన ఆత్మతో నిరంతరాయంగా ఐక్యమవటానికి ప్రయత్నించాలి. కాబట్టి ఏకాగ్రత సాధించడం, శబ్దాలు లేకుండా ప్రశాంతమైన ప్రదేశాల్లో బాగా ధ్యానం చేయటం, బాగా లయం అవటం నేర్చుకోవాలి. వన్స్ బాగా లయం అవటం అనేది, ఏకాగ్రత అనేది తక్షణాల్లో నిమిషాల్లో తెచ్చుకునే ధ్యాన సాధన బాగా అభివృద్ధి పొందితే అప్పుడు చిన్న చిన్న శబ్దాలు కూడా ఏం చేయవు. ఆ శబ్దాలు వినపడినంత డీప్నెస్.